సరిపోదు, గట్టిగా చెప్పాలి, ఈ ప్రపంచానికి వినిపించేలాగా.
I love you, I love you, I love you, I love you.
Sir sir చెవులు చిల్లులు పడేలా అరిచారు కానీ ఎవరికో మాత్రం చెప్పలేదు సార్.
ఎవరు సార్?
సీక్రెట్.
ఇందు మూలంగా యాభై మంది యూనిట్ సభ్యులకు తెలియజేయింది ఏమనగా, ఈరోజు మన గగన్ సార్ గారి పుట్టినరోజు. ఆయన అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈ కేక్ను కట్ చేయవలసిందిగా కోరుచున్నాము. Happy birthday sir.
Happy birthday sir.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Gagan sir.
Happy birthday to you, happy birthday to you.
ఏమైందిరా రే?
నా మాటలో నిజాయితీ లేకపోయినా మీ హగ్గులో నిజాయితీ ఉంది సార్. మన డైరెక్టర్ గారికి సంతోషం వచ్చినా కోపం వచ్చినా ఇంతే, చాలా డీప్గా వెళ్తాడు.